మొదట మీ రెండు కాళ్ళను ముందుకు చాపండి చాపేను ఇప్పుడు మీ కుడికాలు మెల్లగా మీ కుడి భుజం మీదకి చేర్చండి అలాగే అలాగే మీ ఎడమ కాలును కూడా మెల్లగా మీ ఎడమ భుజం పైకి చేర్చండి ఇప్పుడు మీ రెండు చెంతల నమస్కరించండి ద్విపాద శిరాసనం ఎలా వేయాలో చూశారు కదా ఎలా తీయాలో వచ్చేవారం వారం తెలుసుకుందాం ఎలా తీయాలో వచ్చేవారం వారం చెప్తావా అమ్మ జంకేడే అమ్మ పేరు నేను ఉండడం కాదు ఆడే ఉంచేశాడే హతి నువ్వు కావాలని తీయట్లేదా అండి నిజంగా పిలు దండీ ఏమయా ఈ వయసులో ఈ పిచ్చాసనాలు ఎందుకు నీకు ఏ ఎముక పుట్టుక్కు నిరిగింది అనుకో చటుక్కు మంచం ఇస్తావు పాడెక్కే వరకు ఆసనాలు మాండు అది నా వీక్నెస్ వీక్ పర్సనల్ మళ్ళీ వీక్నెస్ ఏంటి బట్ ది ప్రాబ్లం ఐ వాంట్ టు నో ఇక్కడ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది నువ్వు రావడమే ప్రాబ్లం ఇదేంట్రా షట్ కాలీఫ్లవర్ పెట్టావ్ నెహ్రూ గారు రోజు ఫ్లవర్ పెట్టడం కామన్ అందుకే నేను వెరైటీగా కాలీఫ్లవర్ పెట్టా నెహ్రూ గారు రోజు ఫ్లవర్ పెట్టారు నువ్వు కాలీఫ్లవర్ పెట్టావా ఎంత మేధావిరా నువ్వు ఎస్ ఎస్ మీరు కూడా నాలగ కొత్తగా థింక్ మీరు మేధావిని ఓ పని పంజే ఆ కాలిఫ్లవర్ ప్యాంట్ దగ్గర పెట్టుకో ఇంకా కొత్తగా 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 ఉంటది అందరూ నోటితో తింటున్నారు కదా నీ తేడాగా తింటున్నాడేమో ఆల్రెడీ అలాగే తింటున్నాడు పుకారాం సిద్ధాంతికి నా జాతకం చూపించానన్నావు ఏం చెప్పాడు అబ్బో నీ జాతకం లాంటి జాతకం తన సర్వీస్ రోజు ఉండదంట బావా ఇవాళ నీ పేరు మోత మోగిపోతుందట కురిశలో నీ పేరే కూడారాలో నీ పేరే ఏంటక్కడ హడావిడి నువ్వు ఇక్కడికి వస్తున్నట్టు తెలిసి అభినందన సబ్బెట్టుంటారు అవిగో బ్యానర్లు మినిస్టర్ భగవాన్ నా బిడ్డకు తండ్రి మినిస్టర్ భగవాన్ నా బిడ్డకు తండ్రి ఇదేదో ఇది యాంటీ లో ఉంది బావా ముందు పెట్టిది ఎందుకైనా మంచిది అది తల్లి మహారాజు అసలు ఎవరు మీరు సర్ మీరు మాయ మాటలు చెప్పి తనని తల్లిని చేశారని చేసారన్న అమ్మాయి ఉంటుంది దీనికి మీరు ఏమంటారు మీరు ఆమెని స్వీకరిస్తున్నారా అసలు ఇదొక నిజమైనటా మినిస్టర్ ఏంటంత మాత్రాన ఏమైనా చేయొచ్చు అనుకుంటున్నారా ఏయ్ ఏమట్లా ఈ అమ్మాయికి నాకు సిసి ఈ అమ్మాయి ఎవరినకో తెలియదు బాయ్ యా ఏలగలగా నా నవ్వరో నీకు

సగరాసి ఇస్తాను మనుUARTాను మాకబెడని ఇస్తాను అన్నాడు తప్పినా చెల్ల సత్తా బాయుయిండు పగబెడైతే పుట్టిండు మను మాత్రం వాలలేదే తన్ని బాబా అరే దే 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 ఇన్నాలనించి నీ ఎంబడి తిరుగుతున్నాగాని నీ ఉదారగుణం నాకే అర్థం గాలేదే ఈ పిల్లకు పోయి అరకలో అర్ధ భాగం రాసిస్తానని నీ టేస్ట్ నీ పిచ్చనాట మండ ఏ బత్తర రాసి ఛీ నార్మల్ ఇది ఎవరు తెలియదు ఏయ్ విరక్త చూడండి రా దీని నుంచి ఎవడు వీడా నల్లెతనామలే కుర్రడు ఒక ముద్దు పెట్టి పాలడు గారు బావా ఆ రంగు అయితే తెల్లదే గాని పోరుకులు మాత్రం డిక్కులాగే ఉన్నాయి బావా వీడు నా కొడుకు ఏంట్రా కాదని గ్యారెంటీ ఏంటి ఆండు కన్ఫర్మ్ వీడి వాడు వాడే వీడు అన్న ఆ అన్నమ్మ ఇదంతా నువ్వు ఆడుస్తున్న నాటకం అన్నమాట ఆడిస్తున్నది నేనే నాటకం కాదు కాదు నిజం మాటలతో చెప్తే సరిపోదు ప్రజల మనిషి నిరూపించుకోవాలి అంటే నువ్వునేది మా బావును కూడా సీతమ్మ వరలాగా మంటల్లో దూరమంటావా ఇదిగో పరువు కోసం ప్రాణం ఇచ్చే వంశం మా బావదే కావాలంటే మంటలు దూకు తోడలేదు ఏ బావాడంట ఈ దోకటాలు తాగటాలని పురాణ కాలమే ఇది కలికాలం అదేదో అంటారే డిఎన్ఏస్ అది చేస్తే నిజం తేలిపోతుంది బాబు ఇట్లా చెప్తా ఏంటి బాబా డిఎన్ఏ టెస్ట్ అంటే అది ఏమన్నా యూరిన్ టెస్ట్ అనుకుంటున్నావా ఏంది పుట్టు పూర్వోత్తరాలు మొత్తం బయటపడతాయా పైగా ఆ టెస్ట్ లో కనుక వాడు నిజంగా నీ బిడ్డేనని బయటపడింది అనుకో ఆ అంకాలమ్మ గంట కట్టేస్తారు ఇక జీవితాంతం జొంబారే జుంబకురే అనుకుంటా తిరగాల్సి వస్తుంది ఎప్పుడన్నా మేము నేను చూడాలనుకుంటే అడివికి రావాల్సి వస్తుంది పైగా వాడు డిఎన్ఏ కోసం అంతగా పట్టుబడుతున్నాడంటే ఇందులో ఖచ్చితంగా నిజం ఉండే ఉంటుంది ఏంట్రా నిజం దానికి చూసిన గుర్తు కూడా లేదు నాకు నీకెక్కడ గుర్తుద్దు బావా నువ్వు చూసిన ఐటమ్స్ ఏమన్నా ఒకట రెండు పైగా ఆ రోజు తమ మందు మత్తులో కూడా ఉన్నారంట అందుకని ప్రస్తుతానికి ఇక్కడి నుంచి జంప్ అయిపోవడం బెటర్ ఇదంతా పెద్ద విషయాల కొట్ట దీన్ని నేను ఖండిస్తున్నాను వాటర్ రాకుండా నేను ఇక్కడి నుంచి వర్క్ అవుట్ చేసుకుంటున్నాను సరే తండ్రి మంత్రి భగవానేనంటూ న్యాయ పోరాటం చేస్తున్న కొండ జాతి అంకం అవుదంతం కాగా నిన్న అర్ధరాత్రి గుర్తు తెలియని కొందరు వ్యక్తులు అంకమ్మ శిబిరంపై దాడి చేసి అక్కడున్న వాళ్లందర్నీ గాయపరిచి అంకమ్మను తీసుకువెళ్లిపోయారు ఇది ముమ్మాటికి మంత్రి భగవాన్ పనేనని మహిళా సంఘాలు ఆందోళన వ్యక్తపరుస్తున్నాయి ఇప్పుడు అర్థమైంది బావా నువ్వేంటో అసలు నీకు నువ్వే చాటిపో బావా నువ్వు అడకపోయినా సరే నీకు అర్జెంటుగా ఒక ఐటమ్స్ పార్టీ అరేంజ్ చేద్దాం అనిపిస్తుంది బావా ఏంట్రా ఏంటేంటి బావా నిన్ను ఏమీ తెలియనట్టుగా శిబిరం దగ్గర నుంచి వాకౌట్ చేసి రాత్రికి రాత్రే దాన్ని లేపేసి సాక్ష్యం కూడా మాయం చేశావంటే అందుకే బావా నువ్వు ఆటో భగవాన్ స్థాయి నుంచి మినిస్టర్ భగవాన్ స్థాయికి ఎదిగింది ఏంట్రా ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు సరేలే బావా నువ్వు మరీను ఇదిగో బావా నన్ను మరీ అంత పరాయుడుగా చూడదు బావా గత రాత్రి కొంతమంది రౌడీలు వచ్చి అంకమ్మ శిబిరాన్ని ధ్వంసం చేసి అంకమ్మను మాయం చేశారు ఇది మిరిశ్చర్ భగవాన్ పనే ఏంటుంది అని టీవీ చెప్తుంటే చూసి నేను తెలుసుకోవాలా బావా ఫోన్లే ఒక మంచి పని చేశావు పిల్ల అంటే స్కూల్లో జరిపించావంట బయట చెప్పుకుంటున్నారు తల్లినట్టు లేపేశావు నేను కాదు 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 నువ్వే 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 అని బయట చెప్పుకుంటున్నారు కొంప తీసి ఆ రౌడీలు పంపించింది నువ్వు కాదా నీ నాశనానికి వచ్చినట్టుంది బాబు అది నీ బుద్ధి అందరికీ తెలుసు కాబట్టి ఎలాగూ నిన్నే అనుమానిస్తారని ఆ పాడుగాడే మనుషులను పంపించి ఈ నాటక వాడి చుట్టాడు ఏదో ఆందోళనలో ఉన్నట్టున్నారు హిందోళ రాగం వాయించి మార్పులు కొట్టేస్తాను వాటిని దగ్గరకు వచ్చి వైసండి అది సత్యవతిని ఎవరు తీసుకెళ్లారో తెలవక జుట్టు పీక్కుంటుంటాడు అవును పండు నాకు డౌట్ అంత ధైర్యంగా టెస్ట్ ఉంటాడు దానికి భగవాన్ గారు ధైర్యంగా చెప్పాను కాబట్టి ఒప్పుకోలేదు నువ్వు తెలుసుకోవాల్సిన డౌట్ ఉంది నిజం ఎప్పుడైనా మెల్లగా చెప్పిన పర్వాలేదు అబద్ధం మాత్రం గట్టిగానే చెప్పాలి అయినా ధైర్యం మంది కాదు సత్యవతిది భయపడకుండా నాటకాన్ని రక్తి కట్టించింది నువ్వునమ్మా మంచిది నేను ఏమిటిదంతా కుట్ర సార్ కుట్ర నా పాపులారిటీని తెప్పడానికి ఎవరు కవల్ని కుట్రాట్రని మీరు అంటున్నారు నిజమని చెప్పి ప్రజలు ప్రతిపక్షాలే కాదు మన పార్టీ వాళ్ళే అంటున్నారు అరే మొన్నటికి మొన్న ఆ దొంగ మందుల కేసులో మీ హస్తం ఉందని ఆరోపణ ఇప్పుడేమో ఈ వాట్ ఆల్ అంటే మీరు కూడా నన్ను నేనే కాదు పార్టీలో ప్రతి ఒక్కరూ గిరిజా నమ్ముతున్నారు మీ వ్యసనాల వల్ల పార్టీకి చెడ్డ పేరు తెస్తే మాత్రం సహించేది లేదు భగవాన్ గారు సీఎం గానే కాదు పార్టీ ప్రెసిడెంట్ గా మీ మీద పడ్డ నిందలు నిజం కావని మీరు నిరూపించుకుంటే మీకే మంచిది ఇంతకీ అమ్మాయిని ఏం చేశారు ఇక్కడ ఇక్కడున్నావా ఏంటి ప్రోగ్రామ్స్ ఏంటివా నీ ప్రోగ్రామ్ రేపు డాన్స్ ఫెస్టివల్ లో నువ్వు డ్యాన్స్ చేయడమేమో గానీ ఆర్గనైజర్స్ నాతో డాన్స్ చేస్తున్నారు నువ్వేమో ఆ పనులన్నీ నాకు అప్పు చెప్పావు ఏమైంది స్టేజ్ మీద నీకేమే రిక్వైర్మెంట్స్ కావాలో స్వయంగా నువ్వే దగ్గర నుండి చూసుకోవాలట వాడు నాకు ఇన్ఫార్మ్ చేశారు పర్దకప్పు ఎక్కడికమ్మా వింటున్నారు పాండు కూడా ఇంట్లో లేడు అయితే ఓ పని అర్జెంట్ గా పాండు ఫోన్ చేసి రమ్మని చెప్పు పాండు నేను తీసుకెళ్తాడు నేను ఫ్రీ అయిపోతాను ఆ పని చెయ్యండి అమ్మా ఇంత చిన్నదానికి తను ఎందుకు డిస్టర్బ్ చేయడం ఏ పని మీద ఉన్నాడో ఏంటో మనమే వెళ్ళొచ్చు అది కాదమ్మా పాండు లేకుండా పర్వాలేదు బామగారు జాగ్రత్తగా వెళ్ళొస్తాం అంజలి వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్తున్నారు ఎవరూ లేరేంటి ఏంటి ఆర్గనైజర్స్ ఎవరు కనిపించట్లేదు అదే నేను చూస్తున్నాను ఇక్కడికే రమ్మని ఇన్ఫార్మ్ చేశారే